ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో సీనియర్లు కొంత అయోమయం, కాస్తంత అలక రెండింటితో ఉన్నారట. కారణం ఏంటి అంటే, పార్టీ కోసం మేము చాలా కష్టపడ్డాం, పార్టీని గెలిపించాం, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే, మా పార్టీ అధికారంలోకి వస్తే మాకు తిరుగులేదు అని ఆశపడ్డ వాళ్ళు కృష్ణా జిల్లాలో చాలామంది ఉన్నారు, మిగిలిన జిల్లాల్లో కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళందరిలో కొంతమంది సీనియర్లు ప్రధానంగా వినిపిస్తున్న పేరు బుద్ధా వెంకన్న కానీ, జలీల్ ఖాన్ కానీ, నాగుల్ మీరా కానీ, దేవినేని ఉమా కానీ, ఇలాంటి వాళ్ళు వీళ్ళందరూ సీనియర్లుగా ఉన్నారు. వీళ్ళకి ఎటువంటి పదవి దక్కలేదు. అలాగనే బుద్ధా వెంకన్న అంటే ఆయన చూసుకుంటే ఆయన ముందే నాకు సీట్ కన్ఫర్మ్, సీట్ కన్ఫర్మ్ అన్నారు, Chandrababu గారికి రక్తాభిషేకం అన్నారు, హడావుడి చేశారు, లాస్ట్కి ఆయనకి సీట్ రాలేదు. కానీ ఆయనకి మళ్ళీ ఏ ఎమ్మెల్సీ పదవి ఏదో ఒకటి ఇస్తారని చెప్పి ఆశ పెట్టుకున్నారు. ఓకే, ఎమ్మెల్సీ వాళ్ళంటే ఇప్పుడు అవ్వదు, వాళ్ళ పరిమితి, వాళ్ళ కాల పరిమితి పూర్తయిన తర్వాత ఆ ప్లేస్లో రీప్లేస్ చేస్తారు. ఈ లోపల నామినేటెడ్ పదవులు ఏమైనా ఇస్తారా అని అనుకుంటే అవి కూడా ఇంకా క్లారిటీ రాలేదు. ఎందుకంటే ఒక పక్క Janasena లోనూ ఆశావాహులు ఉన్నారు, అక్కడ వాళ్ళకు కూడా ఇవ్వాలి. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇలాగ నలుగురు ఐదుగురు సీనియర్ లీడర్లు, అది కూడా Chandrababu గారికి చాలా దగ్గరగా ఉండే లీడర్లు కాస్తంత అలకతో ఉన్నారట. పార్టీ ఆఫీసు దరిదాపులు కూడా రావట్లేదంట గత కొద్ది రోజులుగా. అలాగని మీడియా ముందు కూడా పెద్దగా కనిపించట్లేదు. ఇప్పుడు దేవినేని ఉమ ఎక్కడ కనిపిస్తున్నారు? బుద్ధా వెంకన్న మొదట్లో బాగా మాట్లాడారు, ఇప్పుడు ఎక్కడ కనిపిస్తున్నారు? జలీల్ ఖాన్ అసలు ఎక్కడ ఉన్నారు అంటే, అలాగని చెప్పి అధికారంలోకి వచ్చింది వాళ్ళ పార్టీ, యాక్టివ్గా ఉండొచ్చు, ఎక్కడ వాళ్ళు ఎవరు కనిపించట్లేదు. కారణం ఏంటంటే వాళ్ళకి పదవులు రాకపోవడం, కాస్తంత అలకతో ఉన్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే బాబు గారు సీనియర్లను వదులుకుంటారా? ఖచ్చితంగా వదులుకోరు, వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తారు ఏదో రోజు. ఆ ఏదో రోజు అనేది ఆ రోజు ఎప్పుడు వస్తుంది అనేది ఆశగా చూస్తున్నారు. ఈలోపు ఉన్న పదవులన్నీ Janasena ఎత్తుపోద్దా, కీలక పదవులు, మా పరిస్థితి ఏంటి అనేది ఇప్పటికే బాబు గారికి విన్నవించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారట. మరి వాళ్ళకి ఏ తరహా న్యాయం చేస్తారు బాబు గారు త్వరలోనే చూడాలి.